అన్ని జిల్లాలు కొన్ని మార్గం నుంచి వందల వంద శాతం గవర్నమెంట్ అనుమానంగా మనకు అది ఉంది మనం ఈ లెక్క పని మంచి ప్రజలకు మంచి మన పాట మనం

మాట్లాడి మాట్లాడుతుంది అన్నురాలు కదా అదే కానీ దానికి గవర్నమెంట్ కాబట్టి రెండు ఏళ్ళకి కాదు కదా బాధ్యత ప్రజల పంచినట్లు గవర్నమెంట్ ఎంత వస్తుంది అంతే గౌరవ ప్రజల సేవల ఆ అవసరాలను బట్టి ఆ పరిస్థితులను బట్టి ఆ అక్షరాలు లెక్కలు తీసుకొని పనిచేసి చూసుకొని గాయం చేసుకుంటూ మొత్తం సమాజాన్ని గురించి అందరూ బాగుపడాలి ఏ ఒక్కొక్క క్రమ ఒక సెక్షన్ వాయిశలో బాగుపడ కాదు కదా అందరికి పరిశ్రమ పలుకునే అపాయింట్ చేయాలి సిక్స్ కాబట్టి వాళ్ళతో మనకు పాఠాత్యం లేకపోతే ఎవరైతే నాదాగి ఎవరైతే పరిగణ ఉన్నారో ఎవరైతే ఇబ్బందులలో ఉండరు ఎవరు బతకలేని పరిస్థితుల్లో ఉండరు వాళ్ళందరూ బతికిస్తా ముందుకు తీసుకోకపోతే నేను గొప్పదా అదే పని మనం చేసినాం ఏం కోల్పోయో తెలిసిపోయి

ఏ పనులైనా గ్రామ పంచాయతీ రోడ్లు దేశవంతమైన పరిస్థితి దాని తదంతరం నా అను భూమి లేకుండా ఎక్కడ లేకుండా గిరిజన పిల్లలు కూడా గిరిజన తీసుకొని రావాలి పని వాళ్ళు తీసుకొని రావాలి ఎవరైతే పూర్తిగా దిగజారు ఎవరో వాళ్ళకు మంచిగా ఏం చేస్తే వాళ్ళు ఎవరైతే సమాజంలో అసమర్థి చాలా సుఖవంతమైన సమాజం దీర్ఘకాలిక లక్ష్య అటువంటి మంచి కార్యక్రమాలు వాళ్ళు ఈ ఒక వ్యక్తి ప్రయోజనము లేదా లేదా ఓట్ల కోసము వాళ్ళతో చెప్పాలంటే ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో ప్రజలు ఇచ్చిన మాటలు తక్కువ మనము టెన్ పర్సెంట్